Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకి సంబంధించి, అలాగే పెన్షన్లకు సంబంధించి మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు డేట్స్ అనేది ఫిక్స్ చేశారండి. అయితే మనకు ఈ డేట్స్ అనేవి కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారు. అయితే ఏ తేదీన ఏ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే జనవరి ఒకటిన అయితే పెన్షన్దారులకు సంబంధించిన మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. అయితే మనకు ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి సో దీనికి మరొక రెండు వందల యాభై రూపాయలు యాడ్ చేసి టోటల్గా మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రతి అవ్వ మనకు తాతలకు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు సెకండ్ పథకం చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించండి. డ్వాక్రా మహిళలు చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. సో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి అయితే మనకు ఎట్టకేలకు ప్రభుత్వం దీనికి సంబంధించి స్పందించారు. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జనవరి పది నుండి ఇరవై మూడు వరకు మహిళలకు ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. అయితే మనకు జనవరి పదో తారీఖు నుండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేస్తారు. అయితే పదో తారీఖు నుండి జనవరి ఇరవై మూడో తారీఖు వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో ఎక్కడైతే ఎమ్మెల్యేలు సర్పంచులు ఉన్నారో వాళ్ళ ద్వారా ఏంటంటే చెక్కుల పంపిణీ అనేది జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి మీకు ఎక్కడెక్కడ చెక్కుల పంపిణీ జరిగింది ఏంటి దానికి వీడియోలో అయితే చేసి తెలియజేస్తూ ఉంటాను. వెంటనే డ్వాక్రా మహిళలు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు డ్వాక్ మనకు చూసుకున్నట్లయితే జనవరిలో కాబోయే మూడో పథకం చూసుకున్నట్లయితే మనకు జనవరి చివరి నుండి చేయూత కార్యక్రమం అంటే ఉంటుందండి. అయితే మనకు లాస్ట్ టైం చూసుకున్నట్లయితే మనకు జనవరి ఇరవై నుండి ముప్పై తారీఖు వరకు అయితే చేయూత అనేది డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్పారు. కానీ మనకు క్యాబినెట్లో మాత్రం ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చర్చించి సో జనవరి చివరి నుండి అనగా మనకు జనవరి లాస్ట్ నుండి మనకు ఈ చేయూత కార్యక్రమం మనకి చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. అనగా మనకు ముప్పై తేదీ ముప్పై తేదీ ఆ విధంగా విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ చేయూతకు సంబంధించి కూడా మనకి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఖాతాలో డబ్బులు పడతాయి. అలాగే ఈ కులాలకు సంబంధించి ఎవరైనా డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉండి అప్లై చేసుకుని ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా డబ్బులు అయితే పడతాయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు పెన్షన్లు మాత్రం జనవరి ఒకటిన అయితే ఇస్తారు. అలాగే మనకు జనవరి పది నుండి ఇరవై మూడు వరకు అయితే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అయితే వేస్తారు. అలాగే మనకు జనవరి చివరిలో అనగా మనకు ముప్పయో తారీఖున ఈ డబ్బులను విడుదల చేస్తారు చేయూతకు సంబంధించి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చిందైతే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.